హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ Lavanya. Welcome back to our channel Harsha seven vlogs. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. సో వెళ్ళిన రూట్ అంతా మీకు చూపిస్తాను, ఇల్లు చూపిస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. చాలా ఇయర్స్ అయ్యింది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. నేను ఎయిత్ క్లాస్ కూడా ఇక్కడే చదువుకున్నాను. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను చాలా రోజులకి మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడం. ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. హర్ష అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడు. అక్కడ జామ చెట్టు ఉంది, ఆ జామ చెట్టు కాయలు కోసుకొని కవర్లో వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. తిరగడమే తిరగడం వాడికి, బాగా ఎంజాయ్ చేశాడు. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పాతకాలం నాటి పందిరి మంచం చూసారా ఎప్పుడైనా? ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి. పాతకాలం నాటి పందిరి మంచం, వాటితో ఆడుకునే వాళ్ళము. చూడండి అక్కడ రౌండ్గా ఉన్నాయి కదా, అవి ఇలా తిప్పుతూ ఉంటే తిరుగుతూ ఉంటాయి. అవి ఆడుకుంటూ పడుకునేవాళ్ళం. మా మమ్మీ వస్తుంది. మా అమ్మగారు ఏవో తీసుకొచ్చారు. ఇంటి చుట్టూ చూడండి, ఎటు చూసినా చెట్లే. గుడి, అది రాములవారి గుడి. ఇది ఖర్జూరం చెట్టు అంటండి. అండ్ పైకి వెళ్ళి చూద్దామా? పైన ఎటు చూసినా ఇంకా చూడండి టెంపుల్, ఎటు చూసినా గ్రీన్ కలరే, వేరే కలరే లేదు. చెట్లు చెట్లు చెట్లు, ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ. చల్లటి గాలి, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చూడండి పొలాలు, కొబ్బరి చెట్లు, చుట్టూ కొబ్బరి చెట్లే. అండ్ ఫైనలీ మా అమ్మమ్మతో ఒక ఫోటో. కొంతసేపు ఉండి మా అమ్మమ్మతో మళ్ళా నేను బయలుదేరి వచ్చేసాను. వచ్చే దారిలో చూడండి, ప్రతి ఇంటి దగ్గర చెట్టు లేకుండా అయితే లేదు. ఏదో ఒక చిన్న చెట్టు పెద్ద చెట్టు ఏదో ఒక చెట్టు ఉంటుంది. సో మీరు కూడా ఖాళీ ఉంటే మొక్కలు పెట్టండి. పచ్చని పొలాల మధ్యలో, అటు పొలాలు ఇటు పొలాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Please subscribe our channel Harsha seven Vlogs. See you next video. Bye.